Mehdi Paneer Curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మేథి పన్నీర్ కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మెంతికూర ఒక కప్పు, పాలకూర పేస్ట్ ఒక కప్పు, పన్నీర్ తురుము ఒక కప్పు, టమాటో ప్యూరీ అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లి రెబ్బలు ఐదు, అల్లం చిన్న ముక్క, జీడిపప్పు పది గ్రాములు, ఉప్పు తగినంత, కారం తగినంత, గరం మసాలా ఒక టీ స్పూన్, వెన్న రెండు టేబుల్ స్పూన్లు. దీనికి ఇంకా ఆయిల్ అక్కర్లేదా? ఓన్లీ వెన్న.
ఉల్లిపాయలు కొన్ని వేయాలి. ఫస్ట్ మనం దీంట్లోని మెంతికూరలోని ఏంటిది వెల్లుల్లిపాయ అల్లం పేస్ట్ చేసుకొని ఆల్రెడీ ఉంచేసుకున్నాం మనము.
అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మెంతికూర కలిపేసి ఇలా చేసుకోవాలా?
అవును.
ఓకే. ఇప్పుడు
తర్వాత టమోటా మిక్సీ చేసుకొని మనం వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ పాలక్ కూడా ఇలా గ్రేవీ చేసుకొని ఉంచుకోవాలన్నమాట.
ఇందులో పాలకూర పేస్ట్ ఎందుకు?
అంటే మెంతికూర కొంచెం చిరు చేదు వస్తుంది, సో అందుకని ఇది కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది.
అవును,
నెక్స్ట్ మెంతికూర గ్రేవీ.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము, దగ్గర పడిపోయింది కదా. కొంచెం కారం వేద్దాము,
నెక్స్ట్
మసాలా కొంచెం ఒక స్పూన్.
ఇప్పుడేం పన్నీర్ వేయాలా ఇందులో?
అవును.
పన్నీర్ ముక్కలు కాకుండా ఇలా గ్రేట్ చేసుకోవాలన్నమాట.
అందులోకి మనం పక్కన జీడిపప్పు ముందు వేయించుకుందాం.
వేయించుకుందామా? ఇందులో జీడిపప్పు వేద్దామా?
అవును
ఇవి తీసేద్దామా? ఫ్రై అయిపోయాయి.
అవును.
ఇప్పుడు ఇది మనకి దేంట్లోకి అయితే బాగుంటుంది కాంబినేషన్?
రోటీలోకి మళ్ళీ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఎక్కువ చపాతీలోకి అలా అయితే బాగుంటుంది కదా. అంటే కొంచెం పేస్ట్ అంతా వేసుకున్నాం కాబట్టి గ్రేవీ గ్రేవీ టైప్లో
గ్రేవీ గ్రేవీ మెంతికూర అంటే ఎక్కువ ఎవరు తినరు, సో దానివల్ల ఈ పన్నీరు అన్నీ యాడ్ చేస్తే సో చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్.
కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్గా ఉండి, అండ్ పాలకూర కూడా వేసాం కాబట్టి రెండు కాంబినేషన్ టేస్టీగా ఉంటుంది అన్నమాట.
ఫ్లేవర్ చేదు కూడా పోతుంది అన్నమాట. సరే అండి, ఇంకా తీసేద్దామా గీత గారు?
తీసేద్దామా?
దీని మీద జీడిపప్పు పెడదాము.
Okay, ready. చూసారు కదండి, వేడివేడిగా Mehdi Paneer Curry రెడీ.